Super star Mahesh Babu Guntur Kaaram climax తో బిజీ అయితే తనతో మూవీ విషయంలో కథని క్లైమాక్స్ కి తీసుకొస్తున్నాడు డైరెక్టర్ రాజమౌళి. ఇక వార్ 2 మూవీలో తారక్ పాత్ర ఏంటో ఫిల్మ్ టీం తెలిస్తే చరణ్ గేమ్ చేంజర్ ని మరింత కన్ఫ్యూజన్ లోకి నెట్టాడు director Shankar. Salaar trailer release date ని వదిలిన మూవీ టీం పాటల్ని మాత్రం లాంచ్ చేసేలా లేదు. ఇలా ఈ వారం సినీ సందళ్లతో పాటు షాక్స్ కూడా ఎక్కువే ఉన్నట్టున్నాయి.
మూవీ టీం పాట షూటింగ్ పనుల్లో ఉంది. వచ్చే నెల 1న రాత్రి 7:19 ట్రైలర్ ని లాంచ్ చేయబోతోంది. ఇలాంటి పోస్టర్ అనౌన్స్మెంట్లు తప్ప వీడియో సర్ప్రైజ్లేమీ కనిపించట్లేదు. ఇక కల్కి టీం మాత్రం క్రిస్మస్ కి మేకింగ్ వీడియో లాంచింగ్ రెడీ అయింది. గుంటూరు కారం క్లైమాక్స్ షూటింగ్ పనుల్లో బిజీ అవుతోంది ఫిల్మ్ టీం. 5 కోట్ల సెట్ లో క్లైమాక్స్ ఫైట్ ప్లాన్ చేశాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. డిసెంబర్ ఫస్ట్ వీక్ లోగా గుంటూరు కారం షూటింగ్ కి గుమ్మడికాయ కొట్టేలా ఉన్నారు. ఇక మహేష్ బాబుతో రాజమౌళి ప్లాన్ చేసిన మూవీ 2 భాగాలుగా తెరకెక్కడానికి స్క్రిప్ట్ వర్క్ కూడా రెడీ అయిపోయింది. ఆఫ్రికన్ నవల రైట్స్ హాలీవుడ్ సంస్థ దగ్గర ఉండటంతో ఇప్పుడు ఫిల్మ్ టీమ్ ఆ యూనివర్సల్ పిక్చర్స్ తో కలిసి పనిచేయబోతుందన్న ప్రచారం ఊపందుకుంది. అలానే యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో కొరటాల శివ తీస్తున్న దేవర మూవీ మొదటి భాగం అంతా సీనియర్ తారక్ పాత్రేనని, పార్ట్ 2లో తన కొడుకుగా స్టైలిష్ లుక్ లో ఎన్టీఆర్ కనిపిస్తాడని తెలుస్తోంది. Tarak first Hindi movie War 2 update వచ్చింది. హృతిక్ రోషన్ తో ఎన్టీఆర్ కలిసి చేయబోతున్న ఈ సినిమాలో తారక్ విలన్ రోల్ వేస్తున్నట్టే తేలింది. ఆల్రెడీ టీం ఇచ్చిన వార్ 2 అనౌన్స్మెంట్ తో అదే విషయం తేల్చింది సినిమా టీం. శంకర్ భారతీయుడు 2 మూవీ పూర్తయిందన్నట్టే అడుగులు ముందుకేస్తున్నాడు. తర్వాత షాక్ ఇస్తున్నాడు. భారతీయుడు 2 సమ్మర్ లో వస్తే దసరాకు గేమ్ చేంజ్ అని అంత అంచనాలు పెంచుకున్నారు. కట్ చేస్తే ఇది ఇంకా సాగేలా ఉంది, కన్ఫ్యూజన్ పెరిగేలా ఉంది. సుకుమార్ మేకింగ్ లో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో చేస్తున్న సినిమా పుష్ప 2. ఈ మూవీ తాలూకు జాతర సీక్వెన్స్ తెరకెక్కుతోంది. ఇంకా 100 రోజులు ఇదే సీక్వెన్స్ తెరకెక్కుతుందని తెలుస్తోంది. జనవరి 20లోగా టాకీ పార్ట్ షూటింగ్ పూర్తయ్యేలా ప్లాన్ చేశాడట లెక్కల మాస్టారు సుకుమార్. డీజే టిల్లుతో హిట్ మెట్టెక్కిన సిద్ధు జొన్నలగడ్డ టిల్లు స్క్వేర్ తో దండెత్తబోతున్నాడు. ఫిబ్రవరి 9న మొదలయ్యే ఈ సినిమాకు ఇప్పటి నుంచే ప్రమోషన్ షురూ చేసింది సినిమా టీం. సెకండ్ సింగిల్ ని కూడా రిలీజ్ కి రెడీ చేస్తోంది.